అండి, welcome back to my channel. నేను ఈరోజు మీకు సుబ్రహ్మణ్య స్వామి పూజ ఎలా చేయాలో చెప్తాను. చాలామంది పిల్లలు కాక ఎన్నో హాస్పిటల్స్ తిరిగి తిరిగి అలసిపోయి ఇక మాకు పిల్లలు కారేమో అని ఫిక్స్ అయ్యి ఐయుఐలు ఐవీఎఫ్లు ఫెయిల్ అయిన వాళ్ళు కూడా ఈ పూజ చేశాక మంచి ఫలితాన్ని పొందారు. నేను కూడా ఈ పూజ గురించి తెలిసాక పదకొండు మంగళవారాలు అయితే స్టార్ట్ చేశాను. ఈ పూజ ఎలా చేయాలో నేను ఈ వీడియోలో మీకు క్లియర్గా చెప్తాను, ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎప్పుడైతే పూజ చేయాలి అని అనుకుంటామో ఆ రోజు నైటు, అంటే మనము పూజ చేసే ముందు రోజు నైటు ఇల్లు క్లీన్ చేసుకొని పెట్టుకోండి. ఉదయం లేట్ కాకుండా ఉండాలి అంటే ముందు రోజే నైట్ క్లీన్ చేసుకోండి. ఉదయం ఇక ఉదయం ఫోర్కి అలా లేచి పని లేస్తే పని తొందరగా అయ్యి పూజ తొందరగా కంప్లీట్ అవుతుంది. సూర్యోదయం కాకముందే పూజ మాత్రం కంప్లీట్ చేసుకోవాలి. అంటే మీరు ఉదయం నాలుగుకి అలా లేస్తే ఐదు వరకు అలా పనంతా కంప్లీట్ చేసుకోవచ్చు. ఆరు గంటల కల్లా పూజ అయితే కంప్లీట్ చేసుకోవచ్చు. ఇక పూజ కోసం ఏమేమి చేయాలో నేను ఈ వీడియోలో చెప్తాను. పిండి ప్రమిదల కోసం కొంచెం వరిపిండి తీసుకోండి. ఇంట్లో ఉన్నది అయినా పర్లేదు, లేదా బయట నుండి తెచ్చుకున్నది అయినా పర్లేదు, కానీ పీరియడ్ టైంలో ముట్టకుండా ఉండనిది అయితే చాలు. మనమైతే ఆరు ప్రమిదలు చేసుకోవాలి. అలాగే చిమిలి కూడా చేసుకోవాలి. చిమిలి అంటే ఏం లేదండి, ఇలా కొంచెం నువ్వులు తీసుకొని అలా కొంచెం బెల్లం వేసుకొని కొంచెం మెదిపి అలా ఒక ముద్దలాగా చేసుకోండి. దానినే చిమిలి అంటారు. అలాగే చలివిడి కూడా చేసుకోవాలి. చలివిడి అంటే ఏం లేదు, కొంచెం వరిపిండిలో కొన్ని పాలు అలాగే కొన్ని బెల్లం వేసుకొని ఒక చిన్న ముద్దలాగా చేసుకోండి. దానిని చలివిడి అంటారు. ఇవి పెద్ద పెద్ద మహాప్రసాదాలు అయితే ఏం కాదు, మన వల్ల అయ్యేటివి కాబట్టి స్వామివారికి ఇష్టం కాబట్టి ఈ విధంగా ప్రసాదాలు చేసుకోండి. నేను చలివిడి కూడా చేశాను, ఆ వీడియో లేదండి, స్కిప్ అయినట్టుంది, నేను వీడియోలో పెట్టలేదు. కాబట్టి నేను చెప్పినట్టయితే చలివిడి చేసుకోండి. కొంచెం వరిపిండిలో కొన్ని పాలు కొంచెం బెల్లం వేసి ఒక ముద్దలాగా చేసుకొని పక్కకు పెట్టి, అలాగే చ చలివిడి అండ్ చిమిలి రెండు కలిపి పక్కన పెట్టుకోండి. నేను చెప్పే ప్రతి విషయం మీకు అర్థం కావాలంటే వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే నేను చెప్పే ప్రతి మాట నీకు అర్థమవుతుంది. నేను ఫస్ట్ నుండి లాస్ట్ వరకు ఎలా చేయాలి, ఏం చేయాలి అనేది ఎక్స్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, కాబట్టి క్లియర్గా చూడండి. ఇక మనం ఇంట్లో ముందుగా ఏం పూజ మొదలుపెట్టినా ఇంట్లో అయితే దీపం పెట్టుకుంటాము. అలాగే తులసి కోట దగ్గర కూడా దీపం పెట్టుకోండి. ఇక మీరు ఇంట్లో అయితే ఈశాన్య మూలన అయితే ఈ పూజ చేసుకోండి. అంటే ఈశాన్య మూల లేదు అని అనుకున్న వాళ్ళు మాత్రం మీకు వీలైనట్టుగా మీకు కుదిరినట్టుగా ఇంట్లో ఏదో ఒక మూలనైతే ఈ పూజ చేసుకోండి. లేదు ఈశాన్య ఇక్కడ మూల కూడా లేదు అన్న వాళ్ళు మాత్రం పూజ మందిరంలో కూడా ఈ పూజ చేసుకోవచ్చు. ఇక ఏదో ఒక మూలాన ఇలా పసుపుతో కొన్ని వాటర్ వేసి రౌండ్గా ఇలా అలకండి. మంచిగా పసుపు వేసి అయితే ఇలా అలకండి. ఇలా అలికాక దాని మీద ఒక షట్కోణం వేయండి. నేను చూపిస్తున్న విధంగా ఇలా షట్కోణం వేయండి. ఇలా వేస్తే ఆరు కొనలు ఉండే విధంగా ఇలా అయితే కొనలు వేసుకోవాలి. ఇలా షట్కోణం వేశాక ఇందులో కొంచెం పసుపు కుంకుమ కూడా పెట్టండి.
నేను చెప్పినట్టుగా వీడియో మొత్తం మంచిగా చూస్తేనే మీకు క్లియర్గా అర్థమవుతుంది, లేక లేదంటే మళ్ళీ మీకు డౌట్స్ వస్తాయి. కాబట్టి మంచిగా క్లియర్గా వినండి. ఇలా కొంచెం పసుపు కుంకుమ అయితే వేయండి. ఇలా పసుపు కుంకుమ వేసినాక ఇలా ప్రతి ఒక్క కోణంలో అయితే మనం తమలపాకులు పెట్టుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్క కోణంలో అయితే ఇలా పసుపు కుంకుమ అయితే పెట్టుకోండి. ఇలా నేనైతే పిండిని అయితే ప్రమిదల కోసం ఇట్లా ఆరు అయితే ప్రమిదలు అయితే తయారు చేసుకున్నాను. చూడండి, మీరు ఎప్పుడైతే స్నానం చేసి ఇంట్లోకి వస్తారో అప్పుడే పిండిని అయితే మంచిగా కలుపుకొని పెట్టుకోండి ప్రమిదల కోసం. ఎందుకంటే ప్రమిదలు అయితే క్రాక్స్ రాకుండా విరగకుండా ఉంటాయి. ఇలా ప్రమిదలు అయితే చేసి వాటికి గంధం కుంకుమ అయితే పెట్టుకోండి. ఇక మనం వేసిన షట్కోణంలో అయితే ఒక్కొక్క తమలపాకుని అయితే ఇలా ఒక్కొక్క కోణంలో అయితే పెట్టుకోండి. ఇలా ఆరు కోణాలు ఉంటాయి కదా, ఆరు కోణాలలో అయితే ఆరు తమలపాకులు అయితే పెట్టండి. అలా పెట్టిన తమలపాకుల్లో పిండి ప్రమిదను పెట్టండి. ఒక్కొక్క తమలపాకులో ఒక్కొక్క ప్రమిదను ఇలా నేను చూపించిన విధంగా పెట్టండి. అలా పెట్టాక ఇక మధ్యలో మనం విగ్రహం కానీ ఫోటో కానీ పెట్టుకోవడానికి రాగిది కానీ ఇత్తడిది కానీ ఒక ప్లేట్ పెట్టి మధ్యలో ఫోటో కానీ చిన్న విగ్రహం కానీ పెట్టుకోండి. ఏది పెట్టినా మన మధ్యలోనే పెట్టండి. మీరు ఫోటో పెట్టినా పర్లేదు, విగ్రహం పెట్టినా పర్లేదు, కానీ మధ్యలోనే మాత్రం పెట్టండి. ఇలా నేను చూపించినట్టుగా వాటి నేను ప్లేట్కి అయితే గంధం కుంకుమ అయితే ఇలా పెట్టుకున్నాను. అలాగే మధ్యలో ఒక తమలపాకు కూడా పెట్టుకున్నాను, ఎందుకంటే స్వామివారిని పెట్టడానికి. అలా తమలపాకు పెట్టాక నేనైతే స్వామివారిని పెట్టాను. చూడండి, నేను చూపించిన విధంగా ఇలా మధ్యలో స్వామివారిని పెట్టండి. ఇక నేను ఒక్కొక్క ప్రమిదకు ఒక్కొక్క పువ్వును అయితే పెట్టుకుంటున్నాను. అలాగే మీరు పువ్వులు లేదు అన్న వాళ్ళు మాత్రం మీ ఇంట్లో ఏం పూలు ఉన్నా కూడా వాటిని పెట్టుకోవచ్చు. అనవసరంగా ఖర్చులు చేసి ఇంట్లో వాళ్ళతో తిట్లు అయితే తినకండి. ఉన్న వాటితోనే పూజ అయితే చేసుకోండి. ఆ స్వామివారు తప్పకుండా కరుణిస్తాడు. ఇక అలాగే స్వామివారి ఫోటోకి కూడా మనం ఇలా పూలమాల అయితే వేసుకోవాలి. పూలమాల ఉన్నవాళ్ళు పూలమాల వేసుకోండి. ఇలా ఒక్కొక్క చిన్న విగ్రహం పెట్టుకున్న వాళ్ళైతే విగ్రహం పెట్టుకొని పూజించుకోవచ్చు. నేనైతే ఫోటో అయితే తీసుకొచ్చుకున్నాను. ఇలా నేనైతే పూలమాల వేసుకున్నాను. ఇక ప్రమిదల్లో అయితే నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ కొబ్బరి నూనె కానీ మీకు వీలైనట్టు మీకు నచ్చినట్టుగా అయితే వేసుకోండి. అలాగే వాటిలో వత్తులు కూడా వేసి ఏకహారతితో అయినా లేదా అగరబత్తితో అయినా దీపం అయితే పెట్టుకోండి. అలాగే మనం ఆరు దీపాలు చేసాం కదా, ఆరు దీపాలతో పాటుగా ఇంకొక దీపం ఎక్స్ట్రాగా అంటే ఏడు దీపాలు పెట్టుకోండి.
ఇంకొక దీపం ఇత్తడి కానీ రాగి కానీ మట్టి ప్రమిద కానీ మీ ఇష్టం, మీకు నచ్చినట్టుగా వెండి ప్రమిద అయినా పర్లేదు, ఏది అయినా పర్లేదు, మీకు నచ్చినట్టుగా మీ దగ్గర ఏది ఉంటే ఇంకొక దీపం అయితే అలా పెట్టుకోండి. అలాగే మనం చేసిన చలివిడి అండ్ చిమిలి అలాగే కొన్ని పచ్చిపాలు స్వామివారికి నైవేద్యంగా పెట్టండి. ఇక పూజ అయితే స్టార్ట్ చేయండి. పూజ స్టార్ట్ చేసే ముందు మీరు ఏ సంకల్పంతో అయితే పూజ చేస్తున్నారో అని స్వామివారికి చెప్పుకోండి. మీరు సంతానం కోసం అప్పుల బాధలు ఇలా ఏ సమస్య ఉన్నా స్వామివారికి చెప్పుకోండి. స్వామి, నేను సంతానం కోసం ఈ పూజ చేస్తున్నాను, నాకు త్వరలో సంతానం ప్రసాదించు తండ్రి అని ఆ స్వామివారిని వేడుకోండి. అలాగే మీరు ఎన్ని వారాలు చేయాలో చేయాలి అనుకున్నారో ఆ స్వామివారికి కూడా చెప్పుకోండి. మీ పేరు గోత్రనామం కూడా చెప్పుకోండి. ఇక అప్పుడు అవన్నీ చెప్పాక మీరు పూజ అయితే స్టార్ట్ చేయండి. మీకు చదవడం వచ్చిన వారు అయితే మొబైల్లో నూట ఎనిమిది సుబ్రహ్మణ్య శతనామావళి అష్టోత్తర శతనామావళి అని టైప్ చేస్తే వస్తుంది. అలా నూట ఎనిమిది అష్టోత్తరాలు చదువుకుంటూ పూజ చేయండి. లేదా మాకు చదవరాదు అనుకుంటే మొబైల్లో పెట్టుకోండి, ఆడియో ప్లే అవుతూ ఉంటుంది. అలా నూట ఎనిమిది అష్టోత్తరాలు చదువుకుంటూ పూజ చేసుకోండి. అలాగే కొందరు మాకు అన్ని అన్ని పూలు లేవు, మేము ఎలా పూజ చేయాలి అనుకున్నవారు అక్షింతలతో అయితే పూజ చేసుకోండి.
తమలపాకుల్లో కొన్ని అక్షింతలు వేసి తాంబూలం అయితే స్వామివారికి ఇవ్వండి.
దీపం సమర్పించండి. అలాగే ప్రసాదాలు కూడా స్వామివారికి చూపించండి. మీ అందరికీ ఇంకో డౌట్ కూడా వస్తుంది, ఈ పూజ అయ్యాక మనం చేసిన ప్రసాదాలు ఏం చేయాలి అని. మనం చేసిన ప్రసాదాలు మీరు మీ హస్బెండ్ తినేసేయండి, వేరే వాళ్ళకి మాత్రం ఇవ్వద్దు. ఇలాగే ఈ పూజ చేశాక ఉపవాసం ఉండాలా అని కూడా డౌట్ ఉంటుంది. అవునండి, ఆ రోజు ఒంటిపూట భోజనం చేయండి. మార్నింగ్ ఎలాగో మనం ప్రసాదాలు తింటాం కదా, మధ్యాహ్నం అన్నం తినండి. నైట్లో ఫ్రూట్స్ ఏమైనా ఉంటే తినండి. లేదా మేము ఫ్రూట్స్ కూడా తిని ఉండలేము అన్న వాళ్ళు టిఫిన్ చేయండి, ఇడ్లీ కానీ ఉప్మా కానీ తినండి. ఇక పూజ మొత్తం అయిపోయాక ఈ ప్రమిదలు అన్నీ ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటారు కదా. ఏం లేదండి, మనం పూజ చేశాక మరుసటి రోజు అంటే బుధవారం రోజు స్నానం చేశాక ఇంట్లో దీపం పెట్టుకొని అలాగే స్వామివారి ఫోటోను తీసి మన పూజ రూమ్లో పెట్టుకోండి. ఈ పిండి ప్రమిదలను ఆవుకు పెట్టండి. మీ దగ్గర ఆవులు లేవు అని అనుకున్న వాళ్ళు పూల మొక్కల్లో ఏదైనా చెట్టు దగ్గర వేయండి, అంతే. మీ అందరికీ చాలా క్లియర్గా ఈ పూజ అర్థమైందని అనుకుంటున్నాను.
అందరికీ ఇంకొక డౌట్, ఈవినింగ్ కూడా దీపం పెట్టుకోవాలా అని. అవునండి, ఈవినింగ్ కూడా దీపం పెట్టుకోండి. ఓన్లీ పూజ రూమ్లో పెట్టుకుంటే సరిపోతుంది, పిండి ప్రమిదల్లో మాత్రం అవసరం లేదు. మనం దేవుడి దగ్గర ఎక్స్ట్రాగా ఒక దీపం పెట్టాము కదా, ఆ దీపం పెట్టుకోండి. అలాగే ప్రసాదంగా చిన్న బెల్లం ముక్క పెట్టండి చాలు.
మీ అందరికీ ఈ పూజ చాలా క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. చాలామంది నాగదోషాలు, కుజదోషాలు అంటూ జ్యోతిష్యుల దగ్గరికి పోయి చాలా డబ్బులు వృధా చేసుకుంటున్నారు. అస్సలు అలా చేసుకోకండి, అనవసరంగా ఖర్చుల పాలు కాకండి. ఇలా ఇంట్లోనే ఉండి పూజ చేసుకోండి చాలు. మీ కష్టాలన్నీ తీరి ఆ స్వామివారి అనుగ్రహం ఖచ్చితంగా మీకు ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో ఇంకా పది మందికి చేరాలంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మనలాగా బాధపడేవారు ఎందరో ఉంటారు కదా, వాళ్ళందరికీ చేరుతుంది కాబట్టి ఒక లైక్ అయితే చేయండి.